హాయ్ వ్యూవర్స్, ఇవాళ మట్కా, Varun tej Matka and Suriya Kanguva movie release అయ్యాయి. కంగువా మూవీకి మంచి రెస్పాన్స్ వస్తుంది, మట్కాకు కూడా ఇంకా ఫుల్ రివ్యూస్ రాలేదు. బట్ Hyderabad లో బుకింగ్స్ పరంగా చూస్తే మట్కా కంటే కంగువా డామినేషన్ బాగా కనిపిస్తుంది. ఈ మధ్య మనం అబ్జర్వ్ చేసినట్టయితే తమిళ్ మూవీ, తెలుగు మూవీ రెండు ఒకేసారి రిలీజ్ అయితే తెలుగు మూవీ కంటే తమిళ్ మూవీకి ఎక్కువ డామినేషన్ కనిపిస్తుంది. దానికి అనేక కారణాలు ఉన్నాయి. కంటెంట్ కావచ్చు, పాన్ ఇండియా ఎపీల్ కావచ్చు, ఇలా అనేక రీజన్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, మన కా మూవీతో పాటు అమరన్ మూవీ రిలీజ్ అయింది. అమరన్కి ఎక్కువ పాన్ ఇండియా అపీల్ ఉంది. సో అది బాగా ఎక్కువ క్లిక్ అయింది ఆడియన్స్లో. ఇప్పటికీ బాగా మంచి రన్ ప్రదర్శిస్తుంది అమరన్ మూవీ. అలానే కంగువా మూవీ, మట్కా అండ్ కంగువా ఈ రెండింటిని కంపేర్ చేయలేం. Matka is a regional movie and Kanguva is a pan India movie. So కంగువాకి ఖచ్చితంగా లార్జ్ స్పాన్ ఉంటుంది, ఎక్కువ రీచ్ ఉంటుంది, డిస్కవరబిలిటీ ఉంటుంది. So Matka bookings and Kanguva bookings Hyderabad లో చూసినట్టయితే, ఎస్, ముందు చెప్పుకున్నట్టుగానే కంగువా ప్యూర్ డామినెన్స్ కనబరుస్తుంది. మార్నింగ్ షోస్ నుంచి ఫస్ట్ షోస్, సెకండ్ షోస్ దాకా మొత్తం అన్నీ కూడా కంగువాకి ఫాస్ట్ ఫిల్లింగ్ ఉన్నాయి Hyderabad లో. వెరాజ్ మట్కాకి చూసినట్టయితే ఇంకా ప్రాపర్ బుకింగ్స్ నమోదు కాలేదని చెప్పుకోవాలి. సో ఇక్కడ మట్కాకి ఖచ్చితంగా పాజిటివ్ వర్డ్ ఆఫ్ మౌత్ అనేది చాలా కీలకం. సో వరుణ్ తేజ్ చెప్పినట్టుగానే మట్కాలో కాస్త వేరియేషన్స్ ఉన్న పాత్ర పోషించాలని ముందు నుంచి చెప్తున్నాడు. సో ఆ పాత్ర ప్రేక్షకులకి ఎంతవరకు నచ్చింది అనే దానిపై, అలానే డ్రామా ఎంతవరకు ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది అనే దానిపై మట్కా యొక్క రిజల్ట్ ఆధారపడి ఉంటుంది. ఇక కంగువా చూసినట్టయితే ఆ విజువల్స్ కావచ్చు, సూర్య పర్ఫార్మెన్స్ చెప్పుకోకర్లేదు, ఆయన పర్ఫార్మెన్స్ టాప్ నాచ్ ఉంటుంది. అలానే లాస్ట్లో Karthi క్యామియో కూడా ఉందంటున్నారు. సో ఇవన్నీ కూడా కంగువాకి కలిసి వచ్చే అంశాలు. అలానే డైరెక్టర్ శివ, ఆయన అన్నాతేతో బిగ్గెస్ట్ డిజాస్టర్ ఇచ్చారు. దాని తర్వాత కంబ్యాక్ ఇవ్వడానికి చాలా కసరత్తు చేసి మంచి టెక్నికల్ టీంని పెట్టుకొని ఈ కంగువా మూవీని తీశారు. మోస్ట్లీ మరి కొద్దిసేపట్లో మనకి ఈ రెండు ప్రాపర్ రివ్యూస్ పడతాయి. ఈ వీకెండ్ మీరు ఏం చూద్దాం అనుకుంటున్నారు, కంగువానా మట్కానా? కామెంట్ సెక్షన్లో పంచుకోండి. అలానే తెలుగు సినిమాలపై ఈ తమిళ్ మూవీస్ డామినేషన్, ఎస్పెషల్లీ మన తెలుగు రాష్ట్రాల్లో, దీనిపై కూడా మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో పంచుకోండి.